మల్లాపు నాగరాజు, సర్పంచ్, నిడుగుర్తి. వాకాటి బాలకృష్ణారెడ్డి గారు, సర్పంచ్, రాయగుంటపాళెం.
చూడండి.
ఈదూరు వెంకటాద్రి గారు, ఎక్స్ సర్పంచ్ అండ్ ఎంపీటీసీ.
మీ ఊరు.
చీమలమర్రి గురుస్వామి, వార్డు మెంబర్లు. సత్తేటి విజయమ్మ, ఈదూరు దివ్య, ఇలప తిరుపాల్, ఈదూరు హైమావతి గారు. టేబుల్ బోర్డు చెంగయ్య గారు, మూలపడవ బూత్ కన్వీనర్. సర్వారెడ్డి గోపాలరెడ్డి గారు, టేబుల్ మోహన్. చేసుకున్నటువంటి వారందరూ కూడా ముందు టిఫిన్ అరేంజ్ చేసింది. బాలకృష్ణారెడ్డి గారు, షేక్ షబీర్, ఎన్ పరంధామయ్య, ఎన్ కోటి,
ఓకేనా?
ఎన్ మహేశ్వరయ్య, చీమలపల్లి సురేష్.
వాకాడు మండలానికి మమ్మల్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడానికి విచ్చేసినటువంటి మాకు అత్యంత ఆప్తులు, మమ్మల్ని అన్ని విధాలా మంచి స్థితిలో చూసినటువంటి వ్యక్తి మా సునీల్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాకు ఈ అవకాశం కల్పించడానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా విజయన్న గారికి, మా మండల పార్టీ అధ్యక్షుడు మల్లన్న గారికి, ప్రసాదన్న గారికి, అలాగే మాకు ఎప్పుడూ అండాదండగా ఉండే మా మనోజ్ అన్న గారికి, అందరి నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ అన్నకి, ఏదో అధికారం వచ్చింది కదా, అధికారం అనుభవించాలని నేను ఈ పార్టీలో చేరడం లేదు. ఈ పార్టీలో మీరు నాకు ఏ బాధ్యత అప్పగించినా శిరసా వహించి, ఏ పని అప్పగించినా ఆ పని నెరవేర్చుకొచ్చి మీ ముందు నిలబడతానని, అదేవిధంగా ఈ మండలంలో తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి నా వంతు కృషి చేసి వేదిక మీద ఉన్న నాయకులందరి సహాయ సహకారాలతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించి మీ ముందు నిలబడతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, చివరగా ఒక మాట తెలియజేస్తున్నా, గతంలో 6 సంవత్సరాలు మీతో కలిసి పనిచేసినంత అనుభూతి నా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఒక నాయకుడి పట్ల మీరు చూపించే ఆత్మీయత, అభిమానం అది కోట్ల రూపాయల ధనం ఇచ్చినా దొరికేటువంటిది కాదు. కేవలం మీ మీద అభిమానంతో మిమ్మల్ని నమ్మి మా నాయకులు, మా కార్యకర్తలందరూ ఇక మీదట మీ మాట కాదని మీ బాధ్యత ఏదైనా శిరసావహిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై తెలుగుదేశం.